హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కతాన్ పట్టు సారీస్ అండి. కాస్ట్ వచ్చేప్పటికి 1199 పడతాయి. లైట్ వీవింగ్ డిఫెక్ట్స్లో వచ్చాయి. బట్ వీవింగ్ డిఫెక్ట్స్ అయితే నోటీస్ అవ్వలేదు, ఎందుకంటే రాత్రి లైవ్ కూడా ఇచ్చాం కదా. ఆల్మోస్ట్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్కి మెరూన్ కలర్ పైతానీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి పీకాక్ బుట్టి అయితే వస్తుంది, పైతానీ బోర్డర్ అనమాట. అండ్ పైతానీ పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుందండి. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 7000 to 8000 range అండి. బట్ కాకపోతే మనకి వీవింగ్ డిఫెక్ట్స్ అండ్ మనకి రావడమే మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మీకు ఈ ప్రైస్ అనమాట. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి ఎల్లో కలర్కి గడపచ్చకి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా బోర్డర్ అయితే హైలైట్ అని చెప్పాలి. చాలా చాలా బాగుంది అండ్ ప్లెజెంట్గా ఉంది శారీ అంతా. ప్లెయిన్ వచ్చేసి కింద పైన బోర్డర్స్ వచ్చాయన్నమాట. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా సూపర్గా ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 1199 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ మనకి పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి పళ్ళు ఇలా వస్తుందండి. పైతానీ స్టైల్లో పళ్ళు అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ వైజ్ కూడా సో గుడ్ అండి. ఎక్కడ నాకైతే శారీకి రిమార్క్ అయితే ఏం కనిపించలేదు. ఇది బ్లౌజ్ అండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేప్పటికి 1199, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one చూస్తున్నాం కదా, మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మనకి సారీ అంతా ఆల్ ఓవర్ ఇలా బుట్టి అయితే వచ్చేసింది. బుట్టి వచ్చేసి పైన కింద మనకి పైతానీ స్టైల్లో బోర్డర్స్ అనమాట. సారీస్ అయితే ఓవరాల్గా డిఫరెంట్గా చాలా చాలా బాగున్నాయి. నీడు నెక్స్ట్ వన్ అయితే చూస్తున్నా కదా, మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ బార్డర్. అంతే కింద కూడా మనకి ఏంటంటే కొంచెం బోర్డర్ టైప్ అయితే వచ్చేసింది. డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉందండి. ఎక్కడన్నా సారీస్కి ఏంటంటే మట్టి మరకలు తప్పితే ఓవరాల్గా సారీస్ డ్యామేజ్లు అయితే అని నోటీస్ అయితే అవ్వలేదు. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ డీసెంట్గా అయితే వచ్చేసింది. చిన్న వర్క్ ఏదైనా చేయించుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఫుల్ ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి. ప్రజెంట్ ఏంటంటే క్రీమ్కి మెరూన్, క్రీమ్కి పింక్ చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మనం ప్రతిసారి కథను పెట్టిన ప్రతిసారి చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంటుంది. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ వీవింగ్ డిఫెక్ట్స్ అయితే అసలు నోటీస్ అవ్వలేదండి. అన్నీ ఏంటంటే చిన్న చిన్న మరకలు ఇలా మాత్రమే వచ్చాయి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి బ్లూ కలర్ అండి, కృష్ణ బ్లూ అంటాం కదా, దాంట్లోనే కొంచెం డిఫరెంట్ బ్లూ అనమాట. బ్లూ కలర్కి సిల్వర్ అండ్ గోల్డెన్ జెరీ వచ్చేసి పైన కింద మనకి సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్స్ అనమాట. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా హైలైట్ ఉంది. మనకి రిచ్ పళ్ళు వచ్చేసాయి అన్నీ. ఆల్మోస్ట్ ఏంటంటే రిచ్ పళ్ళుస్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ డీసెంట్గా మంచి కాన్సెప్ట్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. అండ్ సారీలో కూడా చూసుకున్నారు కదా, అక్కడక్కడ మనకి ఏంటంటే గోల్డెన్ అండ్ సిల్వర్ జరీ కూడా ఎలివేట్ అయింది. ఓవరాల్గా సారీ అయితే సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ మనకి ఆల్ ఓవర్ సెల్ఫ్ అంతా గోల్డెన్ కలర్ బుటీ అయితే వస్తుంది. శారీ అంతా పైన కింద టెంపుల్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. అండ్ పళ్ళు హైలైట్ అండి ఈ శారీకి. ఒకసారి పళ్ళు చూసేద్దాం. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ కత్తాన్ పట్టు శారీస్. చిన్న చిన్న మనకి ఏంటంటే లైట్ మరకలు కానీ అట్లానే వచ్చాయి. డైయింగ్ డిఫెక్ట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఎక్కడ నోటీస్ అవ్వలేదు. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఓవరాల్గా శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1199 పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. శారీస్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది కూడా చూసారు కదా, శారీ అయితే మంచి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీలో కూడా మనకి అక్కడక్కడ బుటీ అనమాట, చిన్నది ఫ్లోరల్ టైప్లో బుటీ వచ్చింది. డిఫరెంట్గా బుటీలు అంటే ఎంతసేపు మనకి లీఫ్ షేప్ కానీ ఫ్లోరల్ టైప్ కానీ చిన్న చిన్న వస్తాయి. బట్ ఇదైతే మంచిగా ఫ్లోరల్లో కూడా మంచిగా గ్రీన్ కలర్ అయితే ఎలివేట్ అవుతుంది. సూపర్గా ఉందండి శారీ అయితే. క్వాలిటీ కూడా చాలా చాలా మెత్తగా ఉంది. మీకు కతాన్లో ఏంటంటే వెయిట్లెస్ కూడా, మరీ అంత పెద్ద వెయిట్ కూడా అయితే ఏం లేవు. శారీస్ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయి. శారీ ఓపెన్ చేయము అండ్ శారీ చూసేద్దాం. ఇది పళ్ళు పార్ట్ అండి అండ్ ఇది బ్లౌజ్. ఓవరాల్గా శారీ సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి మనం మ్యారేజ్ పెట్టుబడులకి ఇలాంటి వాటికైతే ఆరాంగా తీసేసుకోవచ్చు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ శారీ అయితే సింప్లీ సూపర్బ్ అండి. అసలు కలర్ కూడా మంచి లైట్ మెటాలిక్ బ్లూ షేడ్ వచ్చేసి గోల్డెన్ అండ్ సిల్వర్ రెండు కాంబినేషన్స్ ఎలివేట్ అయ్యాయి. అండ్ లోటస్ డిజైన్ హైలైట్ అండి. ఈవెన్ ఏంటంటే ఇలాంటి శారీస్ మీ పిల్లలకి లెహెంగాస్కి కానీ జస్ట్ లైక్ లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. శారీగానే యూజ్ చేయాలని లేదు, మల్టీపర్పస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా చాలా హైలైట్ ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మనకి కలర్స్ మాత్రం రొటీన్గా సేమ్ కలర్సే వస్తాయి కానీ బట్ డిజైన్స్ మాత్రం టోటల్లీ డిఫరెంట్ అండి. ఒక డిజైన్తో ఒకదానికి మ్యాచింగ్ అనేది లేదు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్డ్ అనమాట. కల్నేత షేడ్ అయితే వచ్చేసింది. పైన కింద మనకి బోర్డర్స్ అనమాట. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా బాగుంది. మనకి ఒక బోర్డర్ వచ్చేసి జెరీ బోర్డర్ వస్తుంది, కింద మ్యాంగోతో ఎలివేట్ అయింది మీనా వర్క్తో. అండ్ పైన కూడా చూడండి మంచిగా ఫ్లోరల్ బోర్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు చూపించు ఒకసారి. అండ్ పళ్ళు కూడా same as usual border continue అయ్యి అండ్ జెరీ బోర్డర్ అనమాట. కంప్లీట్గా చెప్పాలంటే వీవింగ్ శారీస్ మంచి కాస్ట్లో అయితే వచ్చేసాయి. అండ్ డైయింగ్ డిఫెక్ట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ నాకైతే ఏం కనిపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ శారీ ఓపెన్ చేశాం కదా లైవ్లో, మొత్తం శారీ అంతా ఓపెన్ చేసి చూసాము. శారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. ఎక్కడన్నా వస్తే చిన్న మరక మాత్రమే వచ్చాయండి, నోటీస్ అయితే అస్సలు అవ్వలేదు.
ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. మనకంతా జరీ వస్తుంది, సారీ అంతా ఆల్ ఓవర్ జరీ బూటీ వస్తుంది. అండ్ పైన కింద బోర్డర్స్ అనమాట, హైలైట్ అనమాట. గ్రీన్ కలర్ బోర్డర్తో అయితే హైలైట్ చేశారు. సింప్లీ సూపర్గా ఉన్నాయండి సారీస్ అయితే. మనకి ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ పెట్టుబడులకు కానీ ఈవెన్ ఇలా వాడుకోవడానికి కూడా బాగుంటాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 1199, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మనకి అంతా గోల్డెన్ వీవింగ్ అనమాట. Actual pink and green colour combination కూడా ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటికీ మనకి ఫ్యాషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసారు కదా, మీకు చిన్న బుట్టి అయితే వచ్చింది. వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి నావీ బ్లూ కలర్కి pink colour combination. All over sari అంతా అక్కడక్కడ గోల్డెన్ బుట్టీస్ అయితే వస్తుంది. వీవింగ్ కానీ సారీ కానీ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా మీ సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే ఉంటుందండి. యాక్చువల్గా మనం అనౌన్స్ చేసింది ఏంటంటే లైట్ వీవింగ్ డిఫెక్ట్స్ అనే అనౌన్స్ చేసాము. బట్ ఏ శారీస్కి పరిచిన వరకు ఏ శారీస్కి రాలే కదా వీవింగ్ డిఫెక్ట్స్. ఏ శారీస్కి వీవింగ్ డిఫెక్ట్స్ అయితే నోటీస్ అవ్వలేదు. క్వాలిటీ కూడా చాలా చాలా హైలైట్ ఉంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం పళ్ళు బ్లౌజ్ చూపించు సార్. ఇది పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బెనారసి బుట్టి స్టైల్లో వచ్చింది. బాగుంది యాక్చువల్గా ఇది బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. చిన్న చిన్న అకేషన్స్కి మనం వర్క్ అని అది ఇష్టపడని వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేసుకోవచ్చు. ఈవెన్ పిల్లలకి లెహెంగాస్ అయినా కూడా మీరు లెహెంగా డిజైన్ చేయించుకోవాలి అని అనుకుంటే బ్లౌజ్ సపరేట్గా వర్క్ చేయించుకునే అవసరం అయితే ఏముండదండి. నెక్స్ట్ వన్ చూపించమ్మా, తీసే సారీ. మంచి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. మరి సారీ అంతా ఇది కూడా ఏంటంటే మంచిగా మనకి బుట్టి అనేది హైలైట్ అయింది. ఓవరాల్గా సారీ అయితే లుక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట. అండ్ పైతానీ బోర్డర్స్ అయితే పల్లూస్ అయితే వచ్చేసాయి ఆల్మోస్ట్ అన్ని శారీస్కి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. లాస్ట్ వన్ అండి, క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మనకి బుట్టి ఆల్మోస్ట్ చూసారు కదా, ఇందాక కూడా మనం క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో ఒక శారీ అయితే చూసాము. అది ఇది టోటల్లీ డిఫరెంట్ డిజైన్స్ అండి. అదే చెప్తున్నాను కదా, మనకి డిజైన్ డిఫరెన్స్లోనే చాలా వెరైటీస్ అయితే కథంలో అవైలబుల్గా ఉన్నాయి. నీడుంది అని అనుకుంటే వెంటనే పర్సనల్గా అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9493500414. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బుట్టి స్టైల్ అయితే వచ్చింది, జరీ పళ్ళు వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.